అందరికీ నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మనం ఈరోజు పత్తేపూర్ గ్రామంలో మనము ఉన్నాం. ఈరోజు మహబూబ్ నగర్ మండల్, మహబూబ్ నగర్ డిస్టిక్ కూడా పత్తేపూర్ గ్రామంలో ఉన్నాం మనము ఈరోజు. ఓ ఈ పత్తేపూర్ గ్రామానికి ఒకసారి వచ్చేస్తే డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఈ డబల్ బెడ్రూమ్లు ఏ విధంగా ఉందంటే ఒకసారి కూడా మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి. చూపెట్టండి నన్ను ఒకసారి, ఈ కింది మొత్తం ఒకసారి కవర్ చేయండి ఏ విధంగా ఉందో. ఓకే, చూస్తున్నారు కదా మిత్రులారా, ఏ విధంగా ఉందంటే ఒకవైపు గ్రామంలో, ఇదే గ్రామంలో మేము ఇందాక వెళ్ళి వచ్చి చూ చూస్తే ఇదే గ్రామంలో పది పదిహేను మంది మేము చూసిన కాడికి పది పదిహేను మంది ఇండ్లు లేక అల్లాడుతున్నారు. ఇండ్లు లేక ఇండ్లు కూలిపోయి, ఆ రేకుల ఇండ్లు వండుకుంటా, పెంకల ఇండ్లు వండుకుంటా అవి కూలిపోయి ఇండ్లు లేక అల్లాడుతుంటే ఈ డబల్ బెడ్రూమ్లు కట్టి ఈ విధంగా ఉంది. ఇక్కడ వచ్చి మళ్ళీ వచ్చేసి ఏం ఏ విధంగా చేస్తున్నారంటే ఒక లాడ్జ్ లాగా, ఒక ఓయో లాగా చేస్తున్నారు. ఈ విధంగా చేసారు. మీరు కూడా ఒకసారి చూ చూస్తున్నారు కదా ఏ విధంగా ఈ వ్యవస్థ నడుస్తుందంటే. ఇవెంత ఇవెంత బాగా కట్టిర్రు అంటే గతం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే విధంగా చేసారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పది కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా అధికారంలోకి పదిహేను నెలలు అవుతున్నా కూడా ఈ డబల్ బెడ్రూమ్లు అనేది ఇదే విధంగా కొనసాగిస్తున్నారు. మరి ఏం చేస్తున్నారో వాళ్ళు అసలు వాళ్ళకు కూడా అర్థం అవుతుందో అవుతలేదు. అధికారంలో మేము ఉన్నామా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అధికారంలో ఉన్నారట అని వాళ్ళకు కూడా అర్థం అవుతలేదు. గ్రామాలలో వచ్చి వచ్చి గ్రామాలలో చూస్తే పేదవా పేదవాళ్ళ ఇండ్లకు చూస్తే ఇండ్లు ఏ విధంగా ఉన్నాయంటే ఒకరొకరు నెత్తులు వలగొట్టుకుంటూ ఈ విధంగా ఇంత లగ్జరీగా కట్టిరు డబల్ బెడ్రూమ్, ఇంత విశాలమైన ప్లేస్ లో కట్టిరు, ఇంత లగ్జరీగా ఉంది. ఈ డబల్ బెడ్రూమ్ ఏమో ఓయోకి లాడ్జ్లకు ఉపయోగించుకుంటున్నారు ప్రజలు. ఒకసారి గమనించండి, ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు బాగా గమనించండి. ఒకసారి విలేజ్ కి రా, వచ్చి చూడు, దయచేసి ఈ విలేజ్ కి వచ్చి చూడు ఏ విధంగా ఉంది ఈ విలేజ్ లో. ఆ ఈ విలేజ్ అని కాదు, మీ నియోజకవర్గంలో ఉన్న విలేజ్ అన్ని తిరుగు, తిరిగినాక ఏ విధంగా ఉందో double bedroom double double bedroom కాడికి పో, పోయినాక ప్రతి ఒక్క విలేజ్ తిరుగు, తిరిగినాక అరే అయ్యో మా విలేజ్ లో ఇన్ని సమస్యలు ఉన్నాయి, మా నియోజకవర్గంలో ఇన్ని సమస్యలు ఉన్నాయని మీకే తెలుస్తుంది. ఇక్కడ ఉన్న ప్రజలు ప్రజల సమస్యలు కూడా తెలుస్తుంది, వాళ్ళు ఎంత అల్లాడుతున్నారో వాళ్ళ సమస్యలు కూడా తెలుస్తుంది. ఓకే రైట్, చూస్తున్నారు కదా మిత్రులారా మీరే, ఈ డబల్ బెడ్రూమ్లు ఎంత బాగున్నాయంటే విలేజ్ కి ఆమె దూరంలో కూడా లేవు. పిలుపు ఇట్లా అయ్యా అన్న పిలుపు ఇస్తే పలికే అంత దగ్గరలో ఉన్నాయి ఈ డబల్ బెడ్రూమ్లు. ఇంత మంచిగా కట్టి కూడా మరి డబల్ బెడ్రూమ్లు ఎందుకు ఇస్తలేనట్లు అసలు?
ప్రజలు ఈ అదే ఇదే గ్రామంలో మేము ఇప్పటిదాకా వెళ్ళి చూసినప్పుడు ఇదే గ్రామంలో పది పదిహేను మంది ఇండ్లకు విజిట్ అయితే మొత్తం పెంకలే పెంకలీలతోటి సగానికి సగం కూలిపోయి ఉన్నాయి. మరి ఇంత మంచిగా కట్టిరు కదా, ఇవి ఇయ్యడానికి ఎందుకు? ఇది ప్రజాపాలన లేకపోతే దొరల పాలన? ఇది ఏ విధంగా ఉంది వ్యవస్థ అనేది? పదిహేను నెలలు అవుతున్నా కూడా మరి ఎందుకు ఇస్తలేరు, ఎందుకు శాంక్షన్ చేస్తలేరు? ప్రజాపాలన అని చెప్పుకుంటే పేరుకే చెప్పుకుంటే కాదు, ఇక్కడ ఉన్న సీఎం అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఇంకా ఎవరైనా సరే ప్రజాపాలనని పేరుకే చెప్పుకుంటే కాదు, ఇక్కడ గ్రామంలోకి వచ్చి విజిట్ అయ్యి అక్కడ ఇక్కడ గ్రామంలో ఎవరెవరి ఇండ్లు బాగలేవు అనే వాళ్ళకు ఒక లిస్టు రాసుకొని ఈ డబల్ బెడ్రూమ్ తొందరగా శాంక్షన్ చేసి ఇచ్చే ప్రయత్నం చేయాలి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న ఈ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారు. ఒకసారి గ్రామంకి రా, వచ్చి చూడు ఏ విధంగా ఉంది వ్యవస్థ అనేది, ఏ విధంగా ఈ- ఈ పేదవాళ్ళు ఏ విధంగా అవస్థలు పడుతున్నారు, ఎన్ని అవస్థలు పడుతున్నారు. ఒకసారి గ్రామానికి వచ్చి చూడండి. ఓట్లు లేపి ఓట్లు లేపించుకుంటే తర్వాత మాకు మాకు వెనక సున్నాలు పెడతారా మీరు?